హాయ్ అండి, ఆడవారికి అన్నం తిన్నా కడుపు నిండుతుందో లేదో చెప్పలేను, కానీ ఇలాంటి గోల్డ్ జ్యువెలరీ షాపులను చూస్తే మాత్రం ఖచ్చితంగా కడుపు నిండుతుంది. ఆడవాళ్ళ గుండె చప్పుడుగా ఈ ఈ గోల్డ్ ఆభరణాలను అయితే చెప్పుకోవచ్చు. అలాంటి గోల్డ్ ఆభరణాలు మంచి రీజనబుల్గా దొరికే ఒక షాప్ను అయితే చూపిస్తాను రండి. అదేనండి మహంకాళి టెంపుల్ పక్కనే ఆనుకొని ఉన్నటువంటి వెంకటరమణ కట్టు బ్యాంగిల్స్ జ్యూ అండ్ జ్యువెలరీ షాపు. ఇక్కడైతే కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. Only one or two grams నుంచి మనకైతే బ్యాంగిల్స్ అయితే దొరుకుతున్నాయి. అన్ని జ్యువెలరీ ఇది దొరుకుతుంది, ఇది దొరకదు అనకుండా మొత్తం అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇవి అయితే షీటెడ్ జ్యువెలరీ, అంటే మనకు మామూలు జ్యువెలరీ మొత్తం బంగారుతోనే తయారవుతుంది కదా, ఇది లోపల కాపర్ ఉండేసి పైన అయితే షీటెడ్ గోల్డ్ అయితే ఉంటుంది. అలా అని మనం మోసపోతామేమో అని భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనము ప్రతి టెన్ థౌజండ్ మీద మనకైతే సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే రిటర్న్ అయితే వస్తుందండి. ఆ త్రీ థౌజండ్ రూపీస్ కూడా ఎందుకు లాస్ అవుతుందంటే మనం దాన్ని యూజ్ చేస్తాం కాబట్టి అదైతే లాస్ అవుతుంది.